ఓం సాయిరాం భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, టీటీడీ తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో షిరిడి సాయిబాబా దర్శనం టికెట్ బుక్ చేసి చూపిస్తాను. App download and profile creation already మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో చూసి ప్రొఫైల్ క్రియేట్ చేసుకుని దర్శన టికెట్ బుక్ చేసుకోండి. ఈ యాప్ షిరిడి సంస్థాన్ ట్రస్ట్ వారిది. వీడియో స్టార్ట్ చేసేద్దామా? మొబైల్లో షిరిడి సాయిబాబా యాప్ని ఓపెన్ చేసి దర్శన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. మొదటిగా డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. క్యాలెండర్ సింబల్ క్లిక్ చేయగానే అవైలబుల్ డేట్ కనిపిస్తాయి. గ్రీన్ కలర్లో ఉన్న డేట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నట్టు. నేను సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డేట్ని సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ ఓకే ఆప్షన్ని క్లిక్ చేయండి. తరువాత స్లాట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఏ టైంలో దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టైంని సెలెక్ట్ చేసుకోవాలి. నేను మధ్యాహ్నం ఒంటి గంటకు స్లాట్ని సెలెక్ట్ చేశాను. స్లాట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ స్లాట్లో టోటల్ అవైలబుల్ టికెట్స్ కనిపిస్తాయి. మధ్యాహ్నం ఒంటి గంటకు nine sixty eight darshan tickets available ఉన్నాయి. ఇప్పుడు ఓకే ఆప్షన్ని క్లిక్ చేయండి. తర్వాతి ఆప్షన్ నెంబర్ ఆఫ్ పర్సన్స్. మీరు పర్ బుకింగ్కి ఫోర్ మెంబర్స్కి మాత్రమే టికెట్స్ని బుక్ చేయగలరు. అందులో ఎంతమంది మేల్ ఉన్నారో ఆ నెంబర్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ ఎంతమంది ఫీమేల్ ఉన్నారో ఆ నెంబర్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నేను కేవలం నాకు మాత్రమే టికెట్ బుక్ చేసి చూపిస్తాను. So male number zero select చేశాను. ఫీమేల్ ఆప్షన్ దగ్గర వన్ సెలెక్ట్ చేశాను. నెంబర్ సెలెక్ట్ చేసిన తర్వాత డన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. టికెట్ అమౌంట్ వచ్చేసి two hundred rupees. Next option devotee details. నేను ఆల్రెడీ ప్రొఫైల్ క్రియేట్ చేసినప్పుడు నా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేశాను కాబట్టి ఆటోమేటిక్గా నా name, age, gender, photo I D card, I D card number అన్నీ ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతాయి. ఒకవేళ మీరు ఇంకా వేరే భక్తులకు టికెట్ బుక్ చేయాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ మాన్యువల్గా మీరు ఎంటర్ చేయాలి. డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత యాడ్ టు విష్ లిస్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్లో చూపిస్తున్నట్టు ఒక మెసేజ్ కనిపిస్తుంది, item successfully added to your wish list. ఇప్పుడు ఓకే ఆప్షన్ని క్లిక్ చేయండి. వెంటనే మీకు హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ కార్నర్లో విష్ లిస్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. విష్ లిస్ట్లో date, time, number of persons, amount అన్ని డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. ప్రొసీడ్ టు పేమెంట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి. టోటల్ టూ టెన్ రూపీస్ మీరు పే చేయాలి. నెక్స్ట్ మేక్ పేమెంట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. పేమెంట్ ఎస్బీఐతో చేయొచ్చు, లేదా కిందకు స్క్రోల్ చేస్తే యూపీఐతో కూడా పేమెంట్ చేయొచ్చు. అంటే Google Pay, PhonePe, Paytm, Bharat Pay, WhatsApp వీటితో అయినా సరే పేమెంట్ చేయొచ్చు.
నేను యూపీఐ ఆప్షన్ని క్లిక్ చేశాను. నెక్స్ట్ ఎంటర్ యూపీఐ ఐడి ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. బాక్స్లో మీ యూపీఐ ఐడిని ఎంటర్ చేయండి. యూపీఐ ఐడి ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ యూపీఐ ఐడి ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ యూపీఐ ఐడి కరెక్ట్ అయితే పక్కన మీకు గ్రీన్ కలర్లో టిక్ మార్క్ ఒకటి కనిపిస్తుంది. నెక్స్ట్ పే now ఆప్షన్ని క్లిక్ చేయండి. మీరు ఎంటర్ చేసిన యూపీఐ ఐడికి ఒక మెసేజ్ వస్తుంది. Banking name Shri Saibaba Sansthan Trust Shirdi. Continue ఆప్షన్ని క్లిక్ చేయండి. స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి, request from Shirdi Saibaba Sansthan Trust Shirdi, amount two ten rupees. Pay ఆప్షన్ని క్లిక్ చేసి పిన్ ఎంటర్ చేయండి. పేమెంట్ అనేది సక్సెస్ అవుతుంది. ఇప్పుడు యాప్ ఓపెన్ చేసి చూడండి, ట్రాన్సాక్షన్ ఐడి చూపిస్తుంది. అలానే your transaction is successful అని చూపిస్తుంది. ఓకే ఆప్షన్ని క్లిక్ చేయండి. దర్శనం బుకింగ్ డీటెయిల్స్ చూపిస్తున్నాయి చూడండి. రిసిప్ట్ ఆప్షన్ని క్లిక్ చేస్తే దర్శనం టికెట్ అనేది ఓపెన్ అవుతుంది. దర్శనం డీటెయిల్స్ చూడండి, నేమ్, బుకింగ్ నంబర్, దర్శనం డేట్ అండ్ టైం అన్ని డీటెయిల్స్ చూపిస్తున్నాయి. టికెట్ని మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ప్రింట్ ఆప్షన్ని క్లిక్ చేసి తరువాత పీడిఎఫ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను డౌన్లోడ్స్లో టికెట్ని సేవ్ చేయాలి అనుకుంటున్నాను. సో డౌన్లోడ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసి కింద సేవ్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు దర్శనం టికెట్ డౌన్లోడ్స్లో సేవ్ అవుతుంది. మీకు చూపిస్తాను చూడండి. మొబైల్లో my files open చేసి డౌన్లోడ్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. చూడండి, ఇక్కడ పీడిఎఫ్ కనిపిస్తుంది కదా, ఇది ఓపెన్ చేయండి. ఇదే దర్శనం టికెట్. వాట్సాప్లో ఎవరికైనా దీన్ని సెండ్ చేసుకోవచ్చు. త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి సెండ్ ఫైల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. వాట్సాప్లో దర్శనం టికెట్ సెండ్ చేయండి. అంతే. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా త్వరగా టీటీడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.